హాయ్ అండి. వైస్సార్సీపీ రాజ్యసభ పార్లమెంటరీ ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కీలక వ్యాఖ్యలు చేయడానికి కూడా కారణము అయితే ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తే వైస్సార్సీపీ పార్టీ వారికి ఇప్పటికైనా తత్వం బోధపడిందా అనేటట్టుగా ఆయన మాట్లాడారు. మరీ ముఖ్యంగా విజయసాయిరెడ్డి గారు విశాఖపట్నంలో వైస్సార్సీపీ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా అక్కడ ఆయన ఓపెనింగ్ తర్వాత ఆయన మాట్లాడుతూ చాలా విషయాలు కూడా ఆయన గుర్తు చేస్తూ, ఇప్పటి వరకు మనం ప్రజలకు మంచి చేసి కూడా కొన్ని కారణాల వల్ల మనం నష్టపోయాం, వాటిని రాబోయే తర్వాత ఎన్నికల్లో మనం జరగకుండా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా ఆయన కొన్ని చెప్పిన కారణాలు చూస్తే ఇప్పటికైనా వైస్సార్సీపీ వారికి తత్వం బోధపడింది అనే విధంగా కొంతమంది మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే ఆయన చెప్పేది ఏంటంటే, మనం ప్రజలందరికీ న్యాయం చేస్తూ కానీ ఎలక్షన్ టైంలో వచ్చేళ్ళకి కొంతమందిని కొన్ని కులాల వారినే పేరు పెట్టి నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పుకొని మనం పేద బడుగు బలహీన వర్గాలే అన్నాం. అన్ని కులాలలో పేదవారు ఉన్నారు. ఒక పెద్ద కులం వాళ్ళలో కూడా పేదవారు ఉన్నారు, చిన్న కులాల్లో కూడా పేదవారు ఉన్నారు. కానీ మనం మాత్రం నా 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 అనుకుంటా దీనివలన మన పార్టీకి చాలా ఇబ్బందే జరిగింది, చాలా నష్టపోయాం మనం. అలా అనకుండా ఉండవలసింది ఒక పార్టీగా, రాజకీయ పార్టీగా అన్ని కులాలకు న్యాయం చేస్తూ ప్రత్యక్ష ఎన్నికల్లోకి వచ్చినప్పుడు మాత్రం అలా మాట్లాడటం వలన మన పార్టీకి చాలా ఇబ్బంది జరిగింది అంటూ చెప్పుకొని వస్తూనే, అలాగే ముఖ్యంగా కార్యకర్తలను మాత్రం చాలా దూరం పెట్టాం మనం. ఒక లోకల్లో ఉన్నటువంటి మండల స్థాయి నాయకుడి దగ్గర నుంచి పార్లమెంటరీ ఎంపీ దగ్గర కూడా నాయకులందరం కార్యకర్తలకు మనం చాలా దూరంగా పెట్టాం. మనం అందరం ప్రజలకు న్యాయం చేస్తూ ఉన్నామే అనుకున్నామే కానీ కార్యకర్తలకు మాత్రం వచ్చి వారు డైరెక్ట్గా మనతో మాట్లాడే పరిస్థితి మాత్రం మనం కల్పించలేదు. ఇంక్లూడింగ్ నాతో సహా, అంటే విజయసాయిరెడ్డి గారు, నేను కూడా కొంతమంది కార్యకర్తలు వచ్చినప్పుడు వారికి అపాయింట్మెంట్ ఇచ్చి వారితో వారి బాధక సాధకులు తెలుసుకోలేకపోయాను. ఇది మాత్రం ముమ్మాటికి మన పొరపాటే. కానీ ఇక మీదట మనం ఆ తప్పు మాత్రం జరగకుండా ఏ నాయకులైనా ఎవరైనా ఎల్లవేళలా ఎప్పుడు కార్యకర్తలతో తప్పకుండా అందుబాటులో ఉండాలంటూ ఈ విషయం చెప్పడంతో ఇది కూడా వారికి ఒక విధంగా మార్పు ఇప్పటికైనా తెలుసుకున్నారు వైస్సార్సీపీ పార్టీ వారు అని చెప్పేసి పెద్ద ఎత్తున వారిని అభినందిస్తున్నారు. మరి దీని మీద కార్యకర్తలు ఇప్పటికైనా ఆనందిస్తూనే ఉన్నారు. అలాగే విజయసాయిరెడ్డి గారు ఇంకా చాలా మాటలు మాట్లాడుతూ అనేక మంది ప్రజలకు మనం సహాయం చేశాం, కానీ కూటమి ప్రభుత్వం 2024 సార్వత్రిక ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము డబల్ హామీలు ఇస్తూ ఆయనకిచ్చిన డబల్ పథకాలు మేము ఇస్తాం అని చెప్తూ ప్రజలకు హామీలు ఇచ్చి గెలిచారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో సూపర్ 6 హామీలు అంటూనే సూపర్ 6 ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలుపరచకుండా సూపర్ 6 హామీలో నిలబెట్టనటువంటిది ఒక పెన్షన్ పథకం ఇచ్చి పెద్ద ఎత్తున మన పార్టీ మీద, మన పార్టీ నాయకుడి మీద దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. కానీ ఏ పథకం అమలు చేయాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారే దీనికి బాధ్యుడు, మేము చేయలేకపోతున్నామంటూ చెప్తా ఉన్నారు. మరి దీనిని ప్రజల్లోకి మనం విరివిగా తీసుకెళ్ళాలి. అలాగే మన కార్యకర్తలు కూడా మనం అండగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ కనుక ఎన్డీఏ కూటమి, జనసేన మూడు కలిసి రాకపోతే చాలా ఇబ్బంది పడిపోయేవారు. వారు ముగ్గురు కలిసి వచ్చడం వల్లనే మనం ఓడిపోవడానికి కారణమంటూ చెప్పుకొచ్చారు. అలాగే కొన్ని విషయాలు కూడా చెప్తూ కొంతమంది జమేలి జమేలి అంటున్నారు. జమేలి ఎన్నికలు ఖచ్చితంగా 2027లో రావచ్చు జూన్లో అని చెప్తా ఉన్నారు. కానీ జూన్లో వచ్చినా రాకపోయినా, లేదంటే సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చినా రాకపోయినా 2029 ఎలక్షన్లకు మాత్రం మనం సన్నద్ధమైతూ ముఖ్యంగా కార్యకర్తలను కలుపుకొని పోతూ కార్యకర్తలు అండగా ఉంటూ ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో వైస్సార్సీపీ పార్టీ నాయకులు ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా ఉండాలంటూ ఆయన పిలుపునివ్వడంతో ముఖ్యంగా కార్యకర్తలకు ఉత్సాహాన్ని కల్పించింది. అలాగే ఇంకొక విషయం కూడా మాట్లాడుతూ ఎంతమంది నాయకులు వెళ్ళినా ఉన్నా, మరీ ముఖ్యంగా చాలామంది ఇప్పుడు ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోతున్నారు అని విలేకరుల మిత్రులు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్తూ ఎంతమంది వెళ్ళిపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా కార్యకర్తలే బలం అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. నాయకులను మనం కార్యకర్తల్లో నుంచే వాళ్ళే తయారై వస్తారు. అధికారం కోసం అధికారం మీద మక్కువతోనో లేకపోతే వారి సొంత లాభాల కోసమో పార్టీలు మారుతూ వెళ్ళే వాళ్ళు వెళ్తూనే అనేక అబండాలు మా మీద వేస్తున్నారు. అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. తిరిగి వారి మీద మేము అబండాలు వేయదలుచుకోలేదు, వారి విజ్ఞతకే వదిలేస్తామంటూ విజయసాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఒక విధంగా ఈ విషయాలతో విజయసాయిరెడ్డి గారు చెప్పిన మాటలతో కార్యకర్తలకు ఇప్పటికైనా వీరు ప్రముఖంగా అండగా నిలబడతారని చెప్పి చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.